పరిశుద్ధుడైన తండ్రి, సర్వోన్నతుడ, గొప్ప దేవ, నీకు వందనములు, నీకు స్తోత్రములు తండ్రి. గడిచిన రాత్రి అంతయు మమ్ములను క్షేమంగా కాపాడి ఈ ఉదయకాలంన ప్రభా నీ సన్నిధిలో చేరి నిన్ను స్తుతించడానికి, ప్రార్థించడానికి మీరు మాకిచ్చిన గొప్ప తరుణంను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు మా తండ్రి. మరి నీ యొక్క గొప్ప సన్నిధి మా పైన మాతో ఉంచమని ప్రార్థిస్తున్నాము ప్రభా. నైనా మరి గొప్ప దేవుడవు, ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండము తండ్రి. ఈ ఉదయకాలంన పెందలకాడ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు అంగీకరించు నాయన. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా ప్రభా. మరి దినము ప్రారంభించకముందు నిన్ను ప్రార్థించడం ఒక గొప్ప ధన్యత. మా కొరకు మాత్రమే కాకుండా, మా సమస్యల కొరకు మాత్రమే కాకుండా, మేము అనేకుల కొరకు, ఇతరుల కొరకు, అనేక సమస్యల కొరకు ప్రార్థిస్తుండగా ప్రభా మీరు మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాము ప్రభా. ఈ దినము మీరు ఇచ్చినటువంటి మంచి వాక్యమును బట్టి నీకు వందనములు. యెషయా గ్రంథము 64వ అధ్యాయము మొదటి 2 వచనములు, గగనము చీల్చుకొని నీవు దిగి వచ్చెదవుగాక, నీ సన్నిధిని పర్వతములు తత్తరిల్లునుగాక, నీ శత్రువులకు నీ నామమును తెలియజేయుటకై అగ్ని గచ్చ పొదలను కాల్చు రీతిగాను, అగ్ని నీళ్లను పొంగజేయు రీతిగాను నీవు దిగి వచ్చెదవుగాక. దేవానికి స్తోత్రం మా ప్రభా తండ్రి. ఇంత గొప్ప అద్భుతమైన మాట తండ్రి ప్రభా, ప్రవక్తైన యెషయా ఎంతగానో గొప్పగా నిన్ను ప్రార్థిస్తున్నాడు. నీవు దిగి రావాలని కోరుతున్నాడు. అవును తండ్రి, నీవు దిగి వస్తే ప్రభా ఎంత అద్భుతాలు జరుగుతాయి, ఎన్ని కార్యాలు జరుగుతాయి, ఎంత భయంకరమైన పరిస్థితి, భీకర స్థితి నాయన మా ప్రభా తండ్రి. నీ యొక్క గొప్పతనము, నీ యొక్క సార్వభౌమ అధికారము, నీ యొక్క మాహాత్మ్యము తండ్రి ప్రభా మేము అసలు చూడగలమా మా తండ్రి దేవా? నీకు వందనాలు ప్రభా. మా తండ్రి, నీ యొక్క సన్నిధి ఆ విధంగా మీరు మాతో ఉంటే ఎంత గొప్ప సంగతి నాయన మా ప్రభా తండ్రి. మరి ఆ యెషయా ప్రవక్త ఏ విధంగా నిన్ను బ్రతిమాలుతున్నాడు, అడుగుతున్నాడు, గగనము చీల్చుకొని నీవు రమ్మని అడుగుతున్నాడు. అవును ప్రభా, మా కష్టములు వచ్చినప్పుడు, మాకు మీ ఇబ్బందులు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు మీరు అలాగే వస్తారు కదా. గగనము చీల్చుకోవడం అంటే తండ్రి అది ఈ విధంగా చీల్చబడి గగనము ఆకాశము చీల్చితే మా ప్రభా ఎంత అద్భుత రీతి. మా ప్రభా నీకు స్తోత్రం నాయన. నీ యొక్క సన్నిధిని, కాంతిని ప్రభా మేము వణికిపోతామేమో ప్రభా. అవును ప్రభా, పర్వతములు అయితే తత్తరిల్లిపోతాయంట చెప్తున్నాడు తండ్రి. మా ప్రభా ఎంత అద్భుతాలు ప్రభా. నీవు వస్తే తండ్రి ఎలాగా వస్తావంటే మా ప్రభా అగ్ని గచ్చ పొదలను కాల్చినట్లుగా అగ్ని నీళ్లను పొంగజేయనట్లుగా ప్రభా నీవు దిగి వస్తావు. ఆ విధంగా వచ్చినప్పుడు నీ శత్రువులకు నీ నామం తెలియజేయబడుతుంది. దేవానికి స్తోత్రములు. ఎంత అద్భుతమైనటువంటి దివ్యమైన దైవికమైనటువంటి శక్తి నీవు కలిగి ఉన్నావు. నీ శత్రువులు నీ ఎదుట వణుకుతారు. మా తండ్రి దేవా, మరి మా యొక్క గొప్ప ధన్యత ఏమిటంటే మేము నిన్ను కలిగి ఉన్నాము, నిన్ను మా దేవుడుగా కలిగి ఉన్నాము. మేము ఎంతగానో నిన్ను స్తుతిస్తున్నాము, నిన్ను ఘనపరుస్తున్నాము. మా ప్రభా, నీకు స్తోత్రములు, స్తుతులు తెలియజేస్తున్నాము. శేషించి ఉన్న జనం కొరకు నీవు అలా వస్తావని మరి భక్తుడైనటువంటి ప్రవక్త అయిన యెషయా చెబుతూ ఉన్నాడు. మా ప్రభా తండ్రి, నీవు గగనంను చీల్చుకొని వచ్చి ఈ లోకంలో నీ యొక్క జోక్యము కలుగజేస్తావని నమ్ముతూ అతడు అడుగుతున్నాడు. అవును ప్రభా, ఇవన్నీ కూడా అంత్యదినాలను సూచించేటువంటి ఈ యెషయా యొక్క ప్రార్థన మేము గమనిస్తున్నాము. అవును ప్రభా, అంత్యదినాలు చాలా దగ్గరలో ఉన్నాయి. మా తండ్రి, మేమంతా కూడా సిద్ధంగా ఉండాలి. ప్రభా, ఈ లోకంలో మేము ఉన్నాము, అయితే తండ్రి మేము త్వరలో రానై ఉన్న నీ కొరకు మేము సిద్ధంగా ఉండడానికి సహాయం చేయండి ప్రభా. ప్రభా, నీవు ఇశ్రాయేలీల పట్ల ఏమేం చేయబోతున్నావో అవన్నీ కూడా నాయన బైబిల్ గ్రంథంలో గ్రంథస్థం చేయబడ్డాయి. అనేక విషయాలు మర్మ గర్భంగా ఉన్నాయి. కానీ ప్రభా నాయన, మీరు నీ భక్తులకు సమస్తమును తెలియజేస్తూ ఉన్నారు. ప్రభా, మేము కూడా ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, త్వరగా రమ్ము దేవా, త్వరగా రమ్ము. నువ్వు త్వరగా వస్తున్నావు, నువ్వు త్వరగా రాబోతున్నావు. మా ప్రభా తండ్రి, సినాయి పర్వతం మీదకి నువ్వు రాబోతున్నావు నాయనా. ప్రభా దేవానికి స్తోత్రం నాయనా. మా తండ్రి, కృపతో కనికరంతో నాయనా మీరు కనికరించి ప్రతి ఒక్కరి పరిస్థితిని మీరు బాగు చేస్తారని మేము ఎంతగానో విశ్వాసంతో ఎదురు చూస్తున్నాం నాయన. ఎవరెవరైతే ప్రభా దేవుని నీ యందు నీ యొక్క రాక కొరకు కనిపెట్టి ఉన్నారో వారందరినీ కూడా మీరు ఆశీర్వదిస్తున్నందుకు నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. అవును ప్రభా, మేమేం చేస్తున్నప్పటికీ నీ ప్రభా మేము నీ రాకడ పైన ధ్యాస ఉంచి మేము ఎంతో జాగ్రత్తగా ఉండడానికి, మెలకువగా ఉండడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండండి. మా ప్రభా తండ్రి, మా యొక్క జీవితాలలో మేము నడిచే ప్రతి స్థలంలో, మేము ప్రయాణించే ప్రతి స్థలంలో మీరు మాకు తోడై ఉండి మమ్మలను క్షేమంగాను భద్రంగాను ఉంచమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, మేము ఉద్యోగం చేస్తున్నటువంటి స్థలంలో నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి. మా మాటలను, నోటిని, తలంపులను సమస్తమును నీ కంట్రోల్లో ఉంచుకొనుము తండ్రి. మేము ఏవి కూడా నాయన ఇతరులను కష్టపెట్టే మాటలు కానీ మరి బాధించే మాటలు కానీ మాట్లాడకుండా సహాయం చేయండి. మా మాటలు ఎల్లప్పుడూ ఉప్పు వేసినట్లుగా రుచికరంగా ఉండినట్లుగా ఇతరులకు క్షేమాభివృద్ధి కలుగజేసే రీతిగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, నీవు దయగలిగిన దేవుడవు. మా జీవితాలను ఇతరులకు మాదిరికరంగాను, ఇతరులకు వెలుగు చూపే రీతిగాను మమ్మల్ని ఉంచమని ప్రార్థిస్తున్నాము. విద్యార్థులను దీవించండి ప్రభా. పరీక్షలు రాస్తున్న విద్యార్థులకు మంచి జ్ఞానం అనుగ్రహించి అనుదినము వారు మరి పరీక్షా హాల్కు ప్రయాణిస్తుండగా ప్రభా మీరు క్షేమంగా వాళ్ళని తీసుకువెళ్ళండి. మా తండ్రి, ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ ఆటంకాలు కానీ కలగకుండా వారిని కాపాడండి తండ్రి. అనారోగ్యం కలగకుండా కాపాడండి. పరీక్షలన్నీ కూడా చక్కగా రాసి తప్పకుండా చక్కటి ఉత్తీర్ణత పొందుకోవడానికి సహాయం చేయండి. ఇంకా ఏ ఏ విద్యార్థులైతే ఏ ఏ పరీక్షల కొరకు సిద్ధపడుతున్నారో వారందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని ప్రభా చక్కగా సంతోషంగా వారు పరీక్షలు రాయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, చక్కటి ఉత్తీర్ణత పొందుకోవడానికి నిన్ను స్తుతించడానికి సహాయం చేయండి. తండ్రి అయిన దేవా, ఈ దినం తండ్రి ఎంతమంది అయితే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి అందరికీ మీ యొక్క సన్నిధి కాంతి మరి క్షేమంగా తోడుగా ఉంచి మా ప్రభా తండ్రి మరి వారు చక్కటి జవాబులు ఇచ్చి తప్పకుండా విజయం పొందుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నారో వారంతా ఎంతగానో నిరుత్సాహంతో ఉన్నారు ప్రభా, వారందరికీ కూడా తప్పకుండా మీరు ఉద్యోగంలో దయచేయండి ప్రభా. వారు మంచి తమ జీవితాన్ని చక్కగా మలుచుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా నాయనా, మరి నీవు తప్ప మాకెవరు సహాయకులనైనా మరి నీవే తప్పకుండా ప్రతి ఒక్కరికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. వివాహ ప్రయత్నం చేస్తున్న ప్రతి ఒక్కరికి సఫలత అనుగ్రహించండి దేవా. మరి ప్రతి ఒక్కరు కూడా తగిన సమయంలో వారు పొందుకుంటాము అన్న నిరీక్షణతో ఉండడానికి సహాయం చేయండి ప్రభా. సంతానం కొరకు ఎదురు చూసిన బిడ్డలను కూడా దీవించి వారిని నీ యొక్క నీవు దర్శించండి. నీ యొక్క పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశపెట్టి చక్కటి సంతానం వారు పొందుకోవడానికి సంతోషంతో జీవించడానికి సహాయం చేయండి దేవా. ప్రభా, ప్రతి కుటుంబంలో కూడా సంతోషం అనుగ్రహించండి. ఎలాంటి మనస్పర్ధలు, ఎలాంటి గొడవలు, ఇబ్బందులు, గందరగోళము, ఎలాంటి ఆర్గ్యుమెంట్స్ కానీ ఏవి కూడా లేకుండా ప్రభా సంపూర్ణంగా సంతోషకరమైన జీవితం జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు ప్రతి ఇంటికి కూడా మీరు సెంటర్గా ఉండమని ప్రార్థిస్తున్నాం దేవా. నీకు వందనము చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. మరి గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఎదుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము దేవా. ప్రభా, మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాము. ఎంతోమందినైనా చాలా కాలంగా మరి హాస్పిటల్స్లో ఉంటున్నారు. ఏసునామంలో త్వరగా రిలీజ్ అవుదురుగాక, త్వరగా డిశ్చార్జ్ అవుదురుగాక. మా తండ్రి, వారికి ఉన్నటువంటి ప్రతి అనారోగ్యము స్వస్థత పొందుకొనుగాక. మా ప్రభా, మీరు స్వస్థపరిచే దేవుడు, ప్రతి ఒక్కరిని బాగు చేయండి దేవా. ఈ దినము సర్జరీల గుండా వెళ్ళబోతున్నటువంటి వారికి నీ కాపుదల, భద్రత, నీ యొక్క శక్తి బలమును అనుగ్రహించి క్షేమంగా దానిలోంచి బయటికి రావడానికి సహాయం చేయండి. మరి ప్రభా, కీమోథెరపీల గుండా, డయాలసిస్ల గుండా వెళ్తున్నటువంటి బిడ్డలను దీవించండి ప్రభా. నాయన, వారికి ఇక మీదట ఆ యొక్క అవసరం రాకుండా యేసునామములో బంధిస్తున్నాము, సహాయం చేయండి ప్రభా. స్వస్థత కలుగునుగాక. ప్రతి ఒక్కరినైనా కోలుకొని ఆ పరిస్థితుల్లోంచి బయటికి రావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను మీరు కంట్రోల్ చేస్తున్నందుకే నీకు వందనాలు ప్రభా. మా తండ్రి దేవా, మరి మేమందరం చూస్తున్నాము ప్రభా, నీ రెండవ రాకడ ఎంత దగ్గరగా ఉన్నదో మాకు అర్థమవుతున్నది ప్రభా. మేము తండ్రి మెలకువగా ఉండడానికి సహాయం చేయండి మా ప్రభా. తండ్రి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి మా ప్రభా. ఎంతమంది అయితే నాయన ఈ సంగతి నువ్వు రెండవ రాకడ సమీపంగా ఉన్నదని ఎరుగని స్థితిలో నాయన మెలకువగా లేని స్థితిలో ఉన్నారో అలాంటి వారి కొరకు ఎక్కువగా ప్రార్థిస్తున్నాం ప్రభా. నీవు సమస్తం చేయగలిగిన దేవుడవు, అద్భుతాలు చేయగలిగిన దేవుడవు. ప్రతి ఒక్కరి హృదయాన్ని మీరు తాకండి ప్రభా. నాయన, ప్రతి హృదయాన్ని తెరవండి ప్రభా, మనోనేత్రాలను తెరవండి నాయన. వారి హృదయాలలో నాయన ప్రభా మార్పును అనుగ్రహించి నాయన వారిని తెలుసుకునేలాగున కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన. మా తండ్రి, వారి గుండెలను తాకండి దేవా. దేవా ప్రభా, మరి తండ్రి ఎంతమందినైనా భయంకరమైన వ్యసనాలకు లోనై ప్రభా మరి నీ సన్నిధికి రాక, నీ దగ్గరికి రాక, నిన్ను అంగీకరించక ఎంతోమంది ఉన్నారు ప్రభా. మా తండ్రి దయ ఉంచండి. అడిక్షన్స్ అన్నిటి నుంచి యేసునామములో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి వ్యసనం నుంచి విడుదల ప్రతి ఒక్కరికి నాయన, ఎవరెవరైతే ఆ బంధకాలలో ఉన్నారో వారికి అందరికీ విడుదల కలుగునుగాక. దేవా, నీ కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. ప్రభా, మీరు చేసినారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, ప్రతి ఒక్కరూ రక్షించబడినారని నమ్ముతున్నాం ప్రభా. నీకే స్తోత్రం నాయన. ప్రభా తండ్రి, నిన్ను అంగీకరించిన బిడ్డలను బట్టి నాయన నీకు వేలాది వేల స్తోత్రములు ప్రభా. మేమంతా కూడా ప్రార్థనలు చేస్తున్నాము అనేక విధాలుగా తండ్రి. మేము మా ప్రార్థనలలో రక్షణ లేని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నాం నాయన. మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి తల్లిదండ్రులు, మరి వారి కుటుంబ సభ్యులు, ప్రియులు ఎంతగా వరి అవుతున్నారు వారి గురించి, ఆ విషయంలోనైనా మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ప్రతి ఒక్కరికి సంతోషం కలుగజేస్తున్నందుకే నీకు వందనములు ప్రభా. మరి మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి ప్రభా. నిన్నెరగని జనులు అనేకులు ఉన్నారు, వారందరూ నిన్ను తెలుసుకునేలాగా సహాయం చేయండి. మరి మా ప్రభా, అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను ప్రతి ఒక్కరిని దీవించి అందరూ కూడా నీతిగా న్యాయంగా పనిచేయడానికి సహాయం చేయండి మా ప్రభా. ఎన్నో అరాచకాలు, అక్రమాలు, అన్యాయాలు జరుగుతున్నాయి ప్రభా. మా తండ్రి దేవా, దయ ఉంచండి ప్రభా, నీ కృప చూపించండి ప్రభా. మరి క్రైస్తవులపై అనేక హింసలు జరుగుతుంటుండగా మా తండ్రి మీరు నాయన ప్రతి విషయంలో కూడా మీరు జోక్యం చేసుకోమని ప్రార్థిస్తున్నాము. అయినను తండ్రి ఏది నీ ఇష్టమో ఏది నీ చిత్తమో దాని ప్రకారం జరుగుతుందని మేము నమ్ముతున్నాం ప్రభా. మరి తండ్రి మేమైతే సిద్ధంగా ఉండడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మరి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరెవరు ఎలాంటి సమస్యలతో ఉన్నారో ఆ సమస్యలన్నిటి నుంచి యేసునామములో విడుదల దయచేయం ప్రభా. ముఖ్యంగా ప్రభా అప్పుల సమస్యతో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని తండ్రి మీరు దయ ఉంచి తాకి వారిని బాగు చేయండి, వారి పరిస్థితులను బాగు చేయండి ప్రభా. నీ బిడ్డలు ఎవరు కూడా అప్పులు చేసే స్థితిలో ఉండకుండా దేవా మీరు దయ ఉంచి వారిని లేవనెత్తండి ప్రభా. ప్రతి ఒక్కరికి తగిన సహాయం అనుగ్రహించండి, మార్గంలో చూపండి తండ్రి. మా ప్రభా కష్టంలో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో మరి శ్రమలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళను ప్రభా, ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి. వృద్ధులను, చిన్నారులను జ్ఞాపకం చేసుకోనండి, అనాథలను జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. ప్రతి ఒక్కరికి మీ సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు తండ్రి ఎవరెవరు ఎలాంటి అనారోగ్య సమస్యలతో ఉన్నారో ఆ సమస్యలన్నీ తొలగిపోనుగాక. మా ప్రభా తండ్రి పనిచేయని కిడ్నీలు పనిచేయనుగాక ప్రభా. మూయబడిన ప్రతి గర్భం తెరవబడునుగాక. మా తండ్రి ఎవరెవరికి తండ్రి చిన్న చిన్న సమస్యలే అనుకుంటూ తండ్రి చాలా ఇబ్బంది పెట్టే సమస్యలు ఉన్నాయో అలాంటి వారందరూ ప్రభా ఆ సమస్యల నుంచి విడుదల పొందుదురుగాక, యేసు నామములో విడుదల పొందుదురుగాక. సంపూర్ణ స్వస్థత ప్రతి ఒక్కరికి దయచేయండి. నరాల సమస్యలు తొలగించండి ప్రభా. మరి సయాటికా పెయిన్, స్పాండిలైటిస్ పెయిన్ నుంచి విడుదల ప్రభానైనా, మరి మైగ్రేన్ తలనొప్పులు, స్పాండిలైటిస్ వల్ల తలనొప్పులు, చెవిలో నొప్పులు తండ్రి మా ప్రభా, చెవిలో సమస్యలు, కళ్ళలో సమస్యలు, ముక్కులో నోటిలో ఉన్నటువంటి సమస్య అన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము. కిడ్నీలలోను గాల్ బ్లాడర్లోను స్టోన్స్ యేసునామములో కరిగిపోయి పడిపోను గాక. మా దేవా గ్యాస్ట్రైటిస్తో బాధపడుతున్న వారికి స్వస్థత, సీజనల్ డిసీజెస్ ప్రభా, అనేక మంది దగ్గు, జలుబు, జ్వరాలతో బాధపడుతుండగా యేసు నామములో తండ్రి ఆ అస్వస్థత నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి మరి హార్ట్ Problems, లంగ్ Problems వీటన్నిటి నుంచి విడుదల, థైరాయిడ్ Problems నుంచి విడుదల దయచేయండి. మా ప్రభా నాయన ఫ్యాటీ లివర్ నుంచి, లివర్ సిరోసిస్ నుంచి యేసునామములో విడుదల దయచేయండి ప్రభా. నాయన భయంకరమైన వ్యాధులతో ఎవరెవరైతే బాధపడుతున్నారో, క్యాన్సర్ వ్యాధులు, కిడ్నీ సమస్యలు తండ్రి, మరి ఇలాంటి వ్యాధులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి సంపూర్ణ స్వస్థత ప్రతి ఒక్కరికి దయచేయమని నిన్ను వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఈ ప్రార్థనలో ఎవరెవరైతే ఏకీభవించి తండ్రి తమకున్న సమస్యలు చెప్పుకుంటున్నారో ఆ సమస్యలన్నిటి నుంచి విడుదల దయచేయండి. మా ప్రభా కృప చూపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతయు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు ప్రభా.
మీరెంతో దయగల దేవుడు తండ్రి. ఇంతకాలం వారిని కాచి రక్షించారు, కాపాడినారు తండ్రి. ఈ నూతన సంవత్సరంలోనికి వారిని ప్రవేశింపజేసినందుకు వందనములు. ఈ రాబోయే సంవత్సరం అంతా కూడా వారిని నీ దీవెనలతో నిండార నింపండి ప్రభా. మరి ఎవరెవరికి ఏమేమి అవసరమో అవన్నీ దయచేయండి ప్రభా నాయన. మరి అధికమైన మేలులను వారికి అనుగ్రహించి సంతోషపరుస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.